రొమ్ము క్యాన్సర్ అనేది మహిళల్లో సర్వసాధారణమైన క్యాన్సర్లో ఒకటి. దీనిని ముందుగానే గుర్తించడం ద్వారా చికిత్స సులభతరం అవుతుంది. అలాగే ప్రాణాలను కాపాడుకోవచ్చు. చాలా మందికి రొమ్ము గడ్డలను ఎలా పరీక్షించుకోవాలో తెలుసు, కానీ చాలా ముఖ్యమైన ప్రాంతాన్ని విస్మరిస్తారు. దాదాపు 70% రొమ్ము క్యాన్సర్ గడ్డలు చంక దగ్గర, రొమ్ము పైభాగంలో, బయట భాగంలో కనిపిస్తాయి. ఈ ప్రాంతంలో కణజాలం దట్టంగా ఉంటుంది. క్యాన్సర్ గడ్డలు సాధారణంగా గట్టిగా, కదలనివిగా మరియు నొప్పి లేనివిగా ఉంటాయి. క్యాన్సర్ కాని గడ్డలు మృదువుగా, గుండ్రంగా, అలాగే నొప్పిగా ఉండవచ్చు. అయితే గడ్డలు మాత్రమే కాదు, నిపుల్ నుండి స్రావం, చర్మం ఆకృతిలో మార్పులు లేదా చంకలో వాపు వంటివి కూడా హెచ్చరిక సంకేతాలు కావచ్చు. ఈ మధ్యకాలంలో 30 ఏళ్ల యువతుల్లో కూడా రొమ్ము క్యాన్సర్ పెరుగుతోంది. కాబట్టి 30 ఏళ్లు పైబడిన మహిళలకు మమోగ్రామ్ వంటి రెగ్యులర్ స్క్రీనింగ్ పరీక్షలు చాలా అవసరం. స్వీయ పరిరక్షణతో పాటు రెగ్యులర్ స్క్రీనింగ్ పరీక్షలు చిన్న సమస్యలను కూడా గుర్తించగలవు. తద్వారా మెరుగైన ఫలితాలు లభిస్తాయి.